ఈ మధ్య కాలంలో నేను చాలా న్యూసెస్ వింటున్నాను, ఎక్స్పెషల్లీ వైఫ్ భార్యాభర్తల గురించి. సో I don't know, ఒక ఇద్దరు మనుషులు కలిసి ఉండాలంటే ఫస్ట్ వాళ్ళిద్దరి మధ్య ఉండాల్సింది అండర్స్టాండింగ్ అండి. ఆ అండర్స్టాండింగ్ మిస్ అవుతుందంటే అది తెలిసి కానీ తెలియక కానీ, if in case తెలియక అండర్స్టాండింగ్ మిస్ అవుతుంది, తెలియక మీ ఆపోజిట్ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారు, కొంచెం కష్టపెడుతున్నారు, even it could be physically or it could be mentally మిమ్మల్ని కొంచెం హరాస్ చేస్తున్నారంటే, సో వాళ్ళకి చెప్పండి, మీ వల్ల నాకు ఈ ఇబ్బంది అవుతుంది, so please don't do that అని వన్ ఆర్ టూ టైమ్స్ చెప్పడానికి ట్రై చేయండి. నెక్స్ట్ if in case అలా చేసినప్పటికి కూడా వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఈవెన్ అదే పని మళ్ళీ మళ్ళా అంటే మిమ్మల్ని ఆమ్, ఇబ్బందికరంగా మా ఇబ్బందికరం చేసే సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తున్నారు అంటే, that is where we have to share your problem to your family members, like మీ అత్తమామలు అయి ఉండొచ్చు, లేదా మీ ఆ, తల్లిదండ్రులు అయి ఉండొచ్చు. వాళ్ళకి చెప్పండి. ఈవెన్ దో వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు, మీ పేరెంట్స్ రియాక్ట్ అవ్వట్లేదు, మీ యొక్క అత్తమామలు కూడా రియాక్ట్ అవ్వట్లేదు అయినప్పుడు ఒకసారి వాళ్ళు కావాలని చేస్తున్నారు అనిపిస్తే మీకు దయచేసి, so there are so many sections ఉన్నాయండి. సో మిమ్మల్ని కాపాడటానికి చాలా సెక్షన్స్ ఉన్నాయి. బట్ ఈ సొసైటీ గురించో దేని గురించో ఇంకేదో దాని గురించి మీరు అట్లనే అడ్జస్ట్ అవుతూ, లేకపోతే వాళ్ళు పెట్టే కష్టాలను భరిస్తూ, and somehow if you're losing your lifes, that is not correct అండి. దయచేసి మీకున్న ఈ యొక్క సెక్షన్స్ని యూజ్ చేసుకొని మంచి కోసం, if in case అది ఖచ్చితంగా మిమ్మల్ని కావాలనే హరాస్ చేస్తున్నారు, హరాస్మెంట్ చేస్తున్నారు అనుకుంటే, then use your no your own weapons. Like weapons అంటే that not a weapons, our constitution constitution weapon and various I P C sections and all, and domestic violence అని ఈవెన్ అమ్మాయిలు అబ్బాయిల మీద చేసిన, అబ్బాయిలు అమ్మాయిల మీద చేసిన, if limit దాటుతుంది అనుకున్నప్పుడు then retaliate అవ్వండి, షేర్ చేయండి that information to police. They will definitely help you and they will save your life. Thank you so much for watching this video and Jai Hind. And one last thing, ఇలా ఫ్యామ్ ఇలా భార్యాభర్తలు అంటే ఒక యంగ్ జనరేషన్ ఈ యొక్క ఊబిలో అంటే వేరే వాళ్ళని ఆ, ఇబ్బంది పెట్టే స్- గురించి ఎక్కువసేపు ఆలోచిస్తున్నారు అంటే that is where you're losing lot of time. And time lose అవుతుందంటే మీరు మీరు చేసే పనుల్ని చాలా వరకు పెండింగ్ చేస్తున్నట్టు. సో అలా చేస్తూ ఉంటే it definitely help, it's not help for India. Okay, so నేషన్ని మనం బిల్డ్ చేయాలనుకున్నప్పుడు కష్టపడాలా. ఇలాంటి థాట్స్ని, ఇలాంటి వాటిని చాలా వరకు దూరం, చాలా వరకు కాదు, హండ్రెడ్ పర్సెంట్ దూరం పెట్టండి. అప్పుడే అందరూ హ్యాపీగా ఉంటారు, మీతో పాటు ఉండే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఉంటారు. సో అందరూ హ్యాపీగా ఉన్నారంటే మీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. So I I wish to everyone, you all be happy with your you know happy with your family, and thank you so much for watching this particular video.